చౌటుప్పల పట్టణంలో నూతనంగా నిర్మించ తల- తలపెట్టిన వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ మరియు Choutuppal Valigonda four lane foundation stone వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎంతో ప్రాముఖ్యం సంతరించుకున్న ఈ చౌటుప్పల పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేలో భాగంగా మంచినీళ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ మీద మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా శ్రద్ధతో ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ చౌటుప్పల పట్టణాన్ని హైదరాబాద్ దగ్గరలో ఉంది కాబట్టి ఇది పెద్ద ఎత్తున మౌలిక వసతుల కల్పన చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, మా అందరి మీద, ప్రజాప్రతినిధుల మీద ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఇరవై ఒక్క కోట్ల రూపాయలతోటి డ్రింకింగ్ వాటర్కు ఓవర్ హెడ్ ట్యాంక్స్, దాదాపు పది కోట్లతోటి ఫోర్ లేన్ రోడ్ కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా చౌటుప్పల పట్టణ ప్రజలందరూ కూడా మేము అన్ని రకాలుగా ఇక్కడ ఉన్న సమస్యల మీద దృష్టి సారించి ఈ అభివృద్ధి అనే విషయంలో ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంతో గెలిపించిన గెలిపించిన కాంగ్రెస్ పార్టీ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన తరుణంలో కూడా, ఇప్పుడున్న పరిస్థితిలో కూడా పేదవాళ్ళకు అండగా ఉంటూ సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్న కొనసాగిస్తూనే అభివృద్ధి విషయంలో కూడా వెనుకంజ వేయకూడదు. అభివృద్ధి కూడా అనేది కూడా చాలా ముఖ్యమైన లక్ష్యంతో ముందుకు పోతున్నాం కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.